ఇప్పుడు మనం N G Ranga, ఈయన పూర్తి పేరు నాయకులనేని గోగినేని రంగా. ఈయన గుంటూరు డిస్టిక్లో గుంటూరు డిస్టిక్లో జన్మిస్తాడు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక రైతు కుటుంబానికి చెందినవాడు. మన దేశంలో బిఫోర్ ఇండిపెండెన్స్ అంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు కోస్తా జిల్లాల్లో చాలా జమీందారీలు ఉంటాయి ఉండేవి. ఈ జమీందారీల్లో రైతుల పరిస్థితి నాయకులు రైతుల పరిస్థితి బానిసల్లా చూసేవాళ్ళు వీళ్ళని. అయితే మహాత్మా గాంధీజీ నాయకత్వంలో సహాయ నిరాకరణోద్యమం ఆంధ్రదేశంలో మారుమూల గ్రామాల్లో రైతులను సైతం చైతన్యవంతులు చేస్తుంది. సహాయ నిరాకరణోద్యమం మారుమూల గ్రామాల్లోని రైతులను కూడా మంచిగా చైతన్యవంతంగా తయారు చేస్తుంది. ఈ చైతన్యవంతులైన ఈ ఈ రైతులకి ఈ వీళ్ళకి నాయకులనేని గోగినేని రంగా అంటే ఈ N G Ranga గారు నాయకత్వం వహిస్తారు. ఆ రోజుల్లో సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా ముఖ్యమైన మూడు సంఘటనలు మూడు సంఘటనలు గుంటూరు జిల్లాలోనే జరుగుతాయి. వాటిల్లో గుంటూరులో చీరాల పేరాల ఉద్యమము, పల్నాడు అటవీ సత్యాగ్రహము, తర్వాత పెదనందిపాడు పన్నుల నిరాకరణోద్యమం, ఇవన్నీ నా రంగా గారు చూస్తారు. వాటితోటి చాలా ప్రభావితం అవుతాడు. ఆయన యంగర్ ఏజ్ ఒక ట్వంటీ ఇయర్స్ కాలంలో ఈ మూడు సంఘటనలు చూస్తాడు. దాంతో చాలా ప్రభావితం అవుతాడు. ఆ తర్వాత రైతు సమస్యల మీద రైతు సమస్యల మీద కౌలు చట్టాల మీద తన దృష్టిని కేంద్రీకరించి అధ్యయనం చేస్తాడు అసలు ఆ సమస్యల కోసం. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి బీ లిట్ ఈ పట్టాను పొందుతాడు ఈ పట్టాను పొందుతాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు ఈ త్రీ ఇయర్స్ పాటు మద్రాసులోని పచ్చయ్యప్ప మద్రాసులోని పచ్చయ్యప్ప కళాశాల, రఘుపతి వెంకటరత్న నాయర్ గారు ఈ ఈ ఈ కళాశాలలోని ఫస్ట్ పనిచేస్తారు. ఈ N G Ranga గారు కూడా పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు మద్రాసు పచ్చయ్యప్ప కళాశాలలో ఆర్థిక శాస్త్రము మరియు రాజకీయ శాస్త్రం అంటే పాలిటిక్స్ ఇది చెప్తారు. ఈ ఈ ప్రొఫెసర్గా పనిచేస్తారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో మహాత్మా గాంధీజీ శాసనోల్లంఘన ఉద్యమం ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించినప్పుడు ఈ తన ఆ ప్రొఫెసర్ ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి జాతీయోద్యమంలోకి వచ్చేస్తాడు. జాతీయోద్యమంలో భాగంగా ఈయన కృష్ణా డిస్టిక్కు, గోదావరి డిస్టిక్లో పన్నుల నిరాకరణోద్యమం పన్నుల నిరాకరణోద్యమాన్ని నడిపిస్తాడు. ఆ తర్వాత ఈయన గురించి చూస్తే పంతొమ్మిది వందల ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిడుబ్రోలు, ఈయన జన్మస్థలం నిడుబ్రోలే. నిడుబ్రోలులో ఒక రైతు నిడుబ్రోలులో గుంటూరు జిల్లా వ్యవసాయ కార్మికుల మహాసభ, గుంటూరు జిల్లా వ్యవసాయ కార్మికుల మహాసభను ఈయన జరుపుతాడు. ఇది ఈ గుంటూరు జిల్లా వ్యవసాయ కార్మికుల మహాసభ కార్మికులకు సంబంధించి ఇది దేశంలోని మొట్టమొదటి వ్యవసాయ కార్మిక మహాసభ. దేశంలోనే మొట్టమొదటి వ్యవసాయ కార్మిక సభ ఈ నిడుబ్రోలులో నిర్వహించిన పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటి సభ. ఆ తర్వాత ఇంకా ఈయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిడుబ్రోలులో నిడుబ్రోలులోనే రైతు శిక్షణా సంస్థ రైతు శిక్షణా సంస్థను ఈయన ప్రారంభిస్తాడు. ఈ రైతు శిక్షణా సంస్థ భారతదేశంలోనే మొట్టమొదటగా రైతులకు శిక్షణ ఇవ్వడానికి ఏర్పడిన సంస్థ ఇది. భారతదేశంలో మొట్టమొదటి రైతు శిక్షణ సంస్థ ఇది. ఇంకా ఆ రోజుల్లో బ్రిటిష్ ఎకనామిస్ట్స్ ఎంత ట్రై చేసినా కూడా, ఎంత ట్రై చేసి మదింపు క్యాల్కులేట్ చేసినా కూడా రైతుల ఆదాయం భారతదేశంలో ఎంత ఉందనేది సరిగ్గా క్యాల్కులేట్ చేయలేకపోతారు. అయితే రంగా ఏం చేస్తాడంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటికి అసలు భారతదేశంలో రైతులు వాళ్ళకు రోజుకి ఒక్కరికి నికర ఆదాయం ఒక అణ, రోజుకి ఒకరికి నికర ఆదాయం ఒక అణా కంటే ఎక్కువ లేదు అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా ఈయన గురించి చూస్తే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఫైజాపూర్ ఫైజాపూర్లో నిర్వహించిన అఖిల భారత రైతు కాంగ్రెస్కి అధ్యక్షుడు. ఫైజాపూర్లో అఖిల భారత రైతు కాంగ్రెస్కి అధ్యక్షుడిగా వ్యవహరిస్తాడు. ఆ ఈయన చేసిన కార్యక్రమాలన్నీ అప్పటికే జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షిస్తాయి. అందులో భాగంగానే ఈ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఫైజాపూర్ రైతు కాంగ్రెస్ అఖిల భారత రైతు కాంగ్రెస్కి అధ్యక్షత వహిస్తాడు. ఇంకా ఈయన పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభైలో స్వామి సహజానంద స్వామి, ఆయన రైతు ఉద్యమ నాయకుడు. దానిలో భాగంగా All India Kisan Sabha All India Kisan సభను పంతొమ్మిది వందల నలభైలో స్వామి సహజానందతో కలిసి ఏర్పాటు చేస్తాడు. ఇంకా ఈయన ఈ జమీన్ రైతు జమీన్ రైతు ఉద్యమము, అటవీ సత్యాగ్రహాలు, రీసెటిల్మెంటు, రైతు రక్షణ యాత్రలు అనేక అనేక యాత్రల్లో ఈయన పాల్గొంటాడు. ఇంకా ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రైతు రక్షణ యాత్ర పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో రైతు రక్షణ యాత్రను చేపడతాడు. ఇందులో భాగంగా శ్రీకాకుళం శ్రీకాకుళంలోని ఇచ్చాపురం నుండి ప్రారంభమై ఒక పదిహేను వందల మైళ్ళు ఇర ఐదు వందల ఇరవై ఐదు గ్రామాలు చుట్టి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇది మద్రాసుకు చేరుకుంటుంది మద్రాసుకు చేరుకుంటుంది. ఇంకా ఈయన గురించి చూస్తే ఈయన పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో కేంద్ర శాసనసభ్యుడు ఫస్ట్ టైం అవుతాడు. ఫస్ట్ టైం అయ్యి యాభై సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు, యా ఎనభై తర్వాత కూడా యాభై సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యుడు అవుతాడు. అందులో భాగంగా చాలా సమర్థంగా తన విధిని నిర్వర్తిస్తాడు. ఆ తర్వాత ఇంకా చూసుకుంటే ఈయన ఈయన బిరుదు ఏంటంటే రైతు బంధు, రైతు బంధు, భారత రైతాంగ ఉద్యమ పిత, భారత రైతాంగ ఉద్యమ పిత. పత్రికలు చూసుకుంటే ప్రజాబంధు, చిత్రగుప్త, హరిజన నాయక్. ప్రజాబంధు, చిత్రగుప్త, హరిజన నాయక్. ఇంకా ఈయన పుస్తకాలు, ఈయన చాలా పుస్తకాలు రాస్తాడు. అందులో ఇంపార్టెంట్ పుస్తకాలు చూస్తే ఒకసారి fight for freedom, fight for freedom అనేది ఈయన ఆత్మకథ, స్వీయ చరిత్ర, స్వీయ చరిత్ర ఫైట్ ఫర్ ఫ్రీడమ్. ఇంకా బాపు బ్లెస్సెస్, కాకతీయ అండ్ దక్షిణాపద్, ఇది ఒక చారిత్రాత్మక గ్రంథం. కాకతీయులు దక్షిణాపదం అప్పట్లో ఎట్లా ఉందనేది ఈ పుస్తకం రాస్తాడు, కాకతీయ అండ్ దక్షిణాపద్. ఇంకా revolutionary peasantry, credo of world peasantry, తర్వాత coloured and coloured people, coloured and coloured people, ఇట్లాగా అనేక పుస్తకాలు రాస్తాడు. ఇంకా ఈయన స్టార్ట్ చేసిన సంస్థలు ఒక్కసారి చూస్తే నిడుబ్రోల్లో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రైతు శిక్షణా సంస్థ ఉంది, అదొకటి ఇంపార్టెంటు. ఆ తర్వాత ఆంధ్ర రైతు సంఘం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆంధ్ర రైతు సంఘం. ఆ తర్వాత ఆంధ్ర జమీన్ సంఘం ఒకటి, అఖిల భారత కిసాన్ సభ స్వామి సహజానంద్తో కలిసి లక్నోలో ఇది స్టార్ట్ చేస్తాడు. ఇంకా పంతొమ్మిది వందల నలభై రెండు లండన్లో వలస జాతుల విమోచన సమితి, వలస జాతుల విమోచన సమితి, ఇది ఇంపార్టెంట్ చూడండి. ఇట్లాగా అనేక సంస్థలు ఈయన స్థాపిస్తాడు. ఇంకా ఈయన పార్టీలు పార్టీలు ఒకసారి చూసుకుంటే Andhra socialist party పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆంధ్ర సోషలిస్టు పార్టీ దాన్ని స్టార్ట్ చేస్తాడు. దీని మొదటి కార్యదర్శి మద్దూరు అన్నపూర్ణయ్య. అయితే ఈ పార్టీ కమ్యూనిస్టులు తీసేసుకుంటారు, ఈయన కాకుండా కమ్యూనిస్టులు ఈ పార్టీని తీసేసుకుంటారు, ఆంధ్ర సోషలిస్ట్ పార్టీని. అదే తర్వాత కమ్యూనిస్ట్ పార్టీగా మారుతుంది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కృషికార్ లోక్ పార్టీ, కృషికార్ లోక్ పార్టీ. అప్పుడు ఏం జరుగుతుందంటే కృషికార్ లోక్ పార్టీ స్టా స్థాపించడానికి ముందు ఈయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడు అవుతాడు. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అవుతాడు. ఈయన రంగా గారు ఫ్రె ఈయన ప్రకాశం పంతులు గారు ఫ్రెండ్స్గా ఉంటారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో అనేక విభేదాలు వస్తాయి. వాటి వల్ల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కృషికార్ లోక్ పార్టీ అనేదాన్ని స్థాపిస్తాడు. ఇంకా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాజగోపాలాచారితో కలిసి నెహ్రూకి వ్యతిరేకంగా స్వతంత్ర పార్టీ స్వతంత్ర పార్టీ అనేదాన్ని స్థాపిస్తాడు. ఇంకా ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఈయన ఇంకోటి All India Weavers Congress, All India Weavers Congress అనేదాన్ని ఈయన స్థాపిస్తాడు. ఇట్లాగా అనేక సంస్థలు, అనేక పుస్తకాలు, అనేక పత్రికలు, అనేక పార్టీలు. రంగా గారు ఆయన జీవితంలో చాలా కృషి చేస్తాడు. ఇంకా దానిలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈయనకి ఇండియన్ గవర్నమెంటు పద్మవిభూషణ్ పద్మవిభూషణ్ ఇస్తుంది. ఇంకా ఈయన నివాసం పేరు, ఇది ఒకటి ఇంపార్టెంట్ చూడండి, ఈయన నివాసం పేరు గోభూమి. ఈయన నివాసం పేరు గోభూమి. తర్వాత ఆంధ్రప్రదేశ్లో యూనివర్ స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత గుంటూరులో ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయానికి N G Ranga అగ్రికల్చరల్ యూనివర్సిటీ అని పేరు పెడతారు. ఓకేనండి, thank you thank you for watching this video.